నా పేరు చింతా సుధాకర్రావు, జీవి మెరక, గాంధీనగర్ గ్రామం. అయితే ఏంటంటే 2005 సంవత్సరంలో ఎవరికైనా వృద్ధులకి లేకపోతే ఎవరైనా అనాథలకి ఏదో సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను 2005 సంవత్సరం నుంచి కూడా ఏదో దుప్పట్లో ఏమిటి ఎవరికో సహాయం చేసే పరిస్థితిలో చేస్తూ వస్తున్నాను. ఈ కాలక్రమంలో మరి ఈ మణికుమారి వృద్ధాశ్రమంలో కూడా ఇవ్వాలని అభిప్రాయం కలిగింది. ఇది మనం ఇచ్చేది చాలా సామాన్యం. నిజంగా ఇప్పుడు ఇక్కడ బిల్డింగ్లో అవి చూస్తుంటే వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు ఈ వ్యవహారం ముందు మనం ఇచ్చేది ఏమీ కాదు. మరి వీళ్ళంత సేవా గుణంతో మరి ఇలాగ పాపం ఒక అనాథల్ని వృద్ధుల్ని ఇలాగా వీళ్ళు పోషించి ఇంత చక్కటి అకామిడేషన్ అది ఇచ్చి వీళ్ళు చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నిజంగా మరి మనం ఇవ్వడం అన్నది చాలా తక్కువ సహాయం అది నా ఉద్దేశంలో. నేను ఏదో పెద్ద సహాయం అని కాదు, ఎవరికో ఇవ్వాలన్న ఉద్దేశంలో ఇలా వచ్చి చేయడం జరిగింది. వాళ్ళ యొక్క ఈ ఆశ్రమం అంతా కూడా చాలా వృద్ధి చెందాలని, చక్కగా అందరూ వచ్చి ఇది దీంట్లో మంచి చక్కటి జీవితం గడపాలని వృద్ధులందరూ కోరుకుంటూ ఆ భగవంతుని కూడా ఆ రకంగా చేయమని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.